హాయ్ అండి, ఎంతో టేస్టీ, హెల్దీ అలాగే ఎన్నో ప్రోటీన్స్ ఉన్న నల్ల శనగల కర్రీ అయితే చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని వేయించేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటో అలాగే పచ్చిమిర్చి ఈ మూడు కూడా వేయించేసుకోవాలండి. కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ధనియాల పొడి, పసుపు, చోలే మసాలా అలాగే కొద్దిగా కారం వేసేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత రోజు నైట్ నానబెట్టుకున్న శనగలను అయితే దీంట్లో వేసేసుకుంటున్నానండి. కొద్దిగా వాటర్ పోసేసుకొని పది నిమిషాలు అయితే ఉడకపెట్టుకోవాలి. పది నిమిషాలు ఉడికిన తర్వాత కొద్దిగా శనగలను అయితే నేను మిక్సీలో వేసేసుకుని పక్కన పెట్టుకున్నాను కదండి, అవైతే దీంట్లో కూడా యాడ్ చేసేస్తున్నాను. మిక్సీ పట్టిన శనగల్ని దీంట్లో వేసేసుకొని ఇంకొక పది నిమిషాలు అయితే ఉడకపెట్టుకోవాలండి. అప్పుడే గ్రేవీ అనేది శనగలకి బాగా పడుతుంది. అలాగే తెల్ల శనగల కంటే ఈ నల్ల శనగల్లోనే ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయండి. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయింది కదా. ఈ కర్రీ అనేది మనం పిల్లల లంచ్ బాక్స్లో చపాతీలో పెట్టడానికి, అలాగే పావు ఉంటుంది కదండి, ఆ పావు కాల్ చేసుకొని దాంట్లో సైడ్గా తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే దీన్ని ఉత్తగా మనం అలానే సలాడ్ లాగా తినేసేయచ్చు. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.